ఇక జేఈ అడ్వాన్స్డ్ ఫలితాల్లో శ్రీ చైతన్య టాప్ అంటూ ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సొంతం. ఓపెన్ కేటగిరీలో టాప్ 10 లోపు 3 ర్యాంకులు అంటూ ఇక వంగాల అజయ్ రెడ్డి, రుత్విక్ సాయి అంటూ ఇక్కడ పేర్లు. ఐఐటి జేఈ అడ్వాన్స్డ్ 2025 ఫలితాలు శ్రీ చైతన్య విద్యా సంస్థల విద్యార్థులు మరోసారి తమ సత్తా చాటారంటూ ఇక్కడ ఒకసారి చూడండి. సారీ, శ్రీ చైతన్య కదా, ఇగో శ్రీ చైతన్యల కొంత సోషల్ మీడియాలో ఆల్రెడీ ఇది స్టార్ట్ అయింది. ఒకసారి ఇది గమనించారా మీరు? ఈ శ్రీ చైతన్యకు సంబంధించిన రిజల్ట్స్ JEE advanced 2025. Okay, ఒక్కసారి చూడండి, ఏదక్కర్లేదు. ఈ మూడో ర్యాంక్ ఉంది కదా, పేరు మాజిద్ హుస్సేన్. ఈ మాజిద్ హుస్సేన్ ఉన్నాడా ఇక్కడ మూడో నెంబర్లో? ఈ పేరు కరెక్ట్గా జూమ్ చేయి, శ్రీ చైతన్య, కరెక్ట్, రైట్. ఇప్పుడు ఇదే శ్రీ చైతన్య మాజిద్ హుస్సేన్. ఇక్కడ ఒక్కసారి ఇదేం పేరు? నారాయణ, కరెక్ట్. నారాయణ కాలేజీలో కూడా ఇదే మాజిద్ హుస్సేన్ కనపడతాడు మళ్ళీ మనకు. ఏమని? అదే మూడో ర్యాంకు, ఆల్ ఇండియా ర్యాంక్ దగ్గర. ఇప్పుడు శ్రీ చైతన్య నారాయణ ఒక్కటా అనేది ఒక ప్రశ్న. కాదు అయితే మరి ఒకటే మనిషి రెండు దగ్గరలో ఎట్లుంటాడు? బాబానా, స్వామీజీనా, ఎట్లున్నాడు ఒకటే దాంట్లో? ఇప్పుడు రెండు అంటే ఒక్క మనిషి రెండు ఇన్స్టిట్యూట్లల్లా ఎట్లా వస్తాడు? మనం ఆల్రెడీ ఒక సినిమా కూడా చూసినాం, చాలా సినిమాల్లో కూడా వస్తుండే. ఎవరైతే ర్యాంక్ మంచిగా తెచ్చుకుంటారో వాళ్ళ దగ్గరకు పోయి ప్రమోట్ చేసుకోవడానికి వాళ్ళకి డబ్బులు ఇచ్చి సెట్ చేసుకుంటారు. ఇక్కడ ఇద్దరు సెట్ చేసుకున్నారు, మరి వీనికన్నా తెలివి ఉండొద్దు, లేదంటే ఈ శ్రీ చైతన్య నారాయణల కన్నా తెలివి ఉండొద్దు. ఆ ఒక్కరిని ఇద్దరు తెచ్చుకుంటే మరి రెండు పత్రికల్లో కనబడితే మనసుంటలకు దొరుకుతారు, మరి సోషల్ మీడియాలో దొరకబడతారు అని చెప్పి కూడా సోయలేదు. ఇప్పుడు ఇంకొక మాట ఏంటి తెలుసా, ఇది చూసినాకనన్నా తల్లిదండ్రులకు కొంచెమన్నా సోయి ఉండాలి, తెలివి ఉండాలి. వాళ్ళు ఎంత మోసం చేస్తారో అసలు వాళ్ళు ఇది చూపెట్టుకోవడానికి. మరి వచ్చిన ర్యాంకులన్నీ అబద్ధమా అన్నా అని కొంతమంది అంటారు. వచ్చినవి వచ్చి ఉండొచ్చు, కానీ వీటి గురించి అంటే లేని ర్యాంకులు రాని ర్యాంకులు మాయని చెప్పుకుంటారు చూడు, మరి దాన్ని ఎందుకు నమ్ముతున్నారు? అది నష్టం చేస్తలేదా మనకి? ఇంత దోపిడీ డైరెక్ట్గా జరుగుతుంటే ఇక దీని మీద కట్టడి లేకపోతే ఎట్లా? అసలు విద్యాశాఖ ఏం చేస్తూ ఉంది? విద్యాశాఖతో పాటు అసలు ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన విజిలెన్స్ ఏంది? ఇప్పుడు ఇలా ఒక స్టూడెంట్ని తెచ్చుకొని మావోడు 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 అని చెప్పి అందరూ తెచ్చుకుంటే మరి రేపు పొద్దుగాల దీన్ని చూసి నమ్మి శ్రీ చైతన్యాలో కూడా అరే మస్తు ర్యాంకులు వచ్చినాయి, మూడో ర్యాంక్ వచ్చిందంటే మనం కూడా పోవచ్చని వాడు అనుకోవాలి. మళ్ళీ నారాయణలో కూడా చూస్తే ఆడే ఉండాలి. ఇట్లా ఇంకెంతమంది వాడుకున్నారు, ఎంతమంది లేకపోతే వీడు తెలివితో అందరినీ వాడేసిండా, వాళ్ళంతా ఇటు వాడిర్రా, లేకపోతే వీడే తెలివితోని చాలు వచ్చిన వెనకాల ఆఫర్ ఇచ్చి ఇటు ఇచ్చేసే ఇటు ఇచ్చేసే ఇటు ఇచ్చేసి అందరికి సంతకాలు పెట్టిండా? మరి ఏందో ఇది అర్థం కావాలి. కాకపోతే ఈ దొంగేశం అయితే అర్థం చేసుకోరు, ఒకసారి బుద్ధి తెచ్చుకోరు. ఆ వీటిలోనే జాయిన్ చేయాలనుకొని లక్షలాది రూపాయల్ని అప్పులు చేసి సప్పులు చేసి కష్టపడి తీసుకుపోయి జాయిన్ చేస్తారు చూడు పిల్లల్ని, వాళ్ళు కొంచెం బుద్ధి తెచ్చుకోరు. వాళ్ళ దోపిడీ ఎట్లా ఉంటుందో క్లియర్గా కనిపిస్తూ ఉంది.